ప్రియమైన స్నేహితులకు నమస్కారం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, మనం యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన మౌన తరంగాలు నవల నుంచి 6 భాగాలు విన్నాం కదా. మరి 7వ భాగంలోకి వెళ్ళిపోదామా? వద్దు డాడీ, నా రూములోకి వెళ్ళి కాసేపు మ్యూజిక్ వింటాను అంది. ఓకే, కానీ ఓన్లీ 30 minutes. నీకు ఇష్టమైన ఆనియన్ దోశ వేస్తాను, బ్రేక్ఫాస్ట్ తిందుగాని రా. నాకు ఆకలి లేదు డాడీ. రిలాక్స్ అవ్వు, పారిపోయిన ఆకలి తిరిగి వస్తుంది. సరే. సుమన పైకి వెళ్ళిపోయింది. విజయ్ కూతురునే చూస్తున్నాడు. క్షణం క్రితం వచ్చేటప్పుడు స్కిప్పింగ్ రోపు ఊపుతూ లేడిపిల్లల చెంగు చెంగున మెట్లు దూకుతున్నట్టు వచ్చిన సుమన ఇప్పుడు భారంగా తల ఒక పక్కకి వాల్చి రైలింగ్ మీద చేయి వేసి మెట్లెక్కి వెళుతుంది. విజయ్ నిట్టూర్చాడు. ఈ పిల్లని నేను మరీ సున్నితంగా పెంచుతున్నానా? నేను తప్పు చేస్తున్నానా? అతను ఆలోచనల్లో పడ్డాడు. అతను ఆలోచనలను వదిలి కంప్యూటర్ వైపు తల తిప్పాడు. అక్కడ శేషగిరి పంపిన ఈమెయిల్లో, మా వాడు చదువుతున్న స్కూల్లో పిల్లలంతా బస్సులో ఎక్స్కర్షన్కి వెళ్ళారు. మా వాడికి జ్వరంగా ఉండడం వల్ల నేను పంపలేదు విజయ్. ఆ బస్సులో దుండగులు బాంబు పెట్టారు. బయలుదేరిన 10 నిమిషాలకే పేలిపోయింది. 80 మంది స్కూలు పిల్లలు తునాతునకలు అయ్యారు. ఈ వార్త తెలిసిన మాకు పిచ్చెక్కిపోయిందంటే నమ్ము. మేము ఇద్దరం మా వాడిని కౌగిలించుకుని వదలడం లేదు. వాడు స్నేహితుల కోసం ఒకటే ఏడుపు. మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ పిల్లల గురించి ఏడుస్తుంటే మాకు ఓదార్చడానికి కూడా మాటలు రావడం లేదు. వాళ్ళ దుఃఖం చూడలేకపోతున్నాం. విజయ్ ఠక్కుని పీసీ ఆఫ్ చేశాడు. అతని మనసు క్షణంసేపు నిస్తేజంగా మారింది. లేచినప్పటి నుంచి ఇలాంటి వార్తలు వింటూ చూస్తూ బ్రతికే మనుషులు మామూలుగా ఎలా ఉండగలుగుతారు? తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా సమాధానపరచగలుగుతారు? వాళ్ళు నిశ్చింతగా ఉండడం ఎంత సాధ్యమవుతుంది? తన కొలీగ్ వేణు ఎప్పుడూ అంటాడు, ఈ రోజుల్లో పిల్లలున్నంత శాపం ఇంకోటి లేదేమో. వేణు పిల్లల విషయంలో ఎంత నెగిటివ్ ఆలోచనలకు వచ్చేశాడు. అతను లేచి మెట్ల దగ్గరికి వెళ్ళాడు. చిన్నీ కేక పెట్టాడు. పైన గదిలో నుంచి మ్యూజిక్ వినిపించడం లేదు. తన కేక ప్రతిధ్వనించగానే గదిలో ఠక్కున మ్యూజిక్ మొదలైంది. అంటే వెళ్ళి అలా కూర్చుండిపోయిందన్నమాట. విజయ్ పైకి కూతురు గదిలోకి వెళ్ళడానికి మెట్టు మీద పాదం మోపి అంతలోనే విరమించుకున్నట్టు వెనక్కి తీసుకున్నాడు. పైకి వెళ్ళి చెదిరిపోయిన మనసుతో ఉదాసీనంగా ఉన్న కూతురుని నవ్వించే సంభాషణ చేసి ఉత్సాహపరచాలనిపించింది. కానీ నిగ్రహించుకున్నాడు. ఊహు, వెళ్ళకూడదు. చిన్ని పెద్దదైంది. ఆమె తన మనసును తానే గట్టిపరుచుకోవాలి. తానే ధైర్యంగా ఉండాలి. పిల్లలకు తల్లిదండ్రులు కొంతవరకే ధైర్యం చెప్పగలుగుతారు.
తరువాత వారి పోరాటం వారే చేయాలి. ఆ శక్తి తల్లిదండ్రులు ఇవ్వాలి. అంతవరకే వారి హద్దు అని తల్లిదండ్రులు తెలుసుకోవాలి. విజయ్ మనసు కుదుట పరుచుకున్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. విజయ్ వెళ్ళి ఫోన్ తీశాడు. శంకర్రావు గారు చేశారు. చెప్పండి డాడీ అన్నాడు. తండ్రి కంఠం వినగానే అతనికి సంతోషం కలిగింది. ఎప్పుడో గాని ఆయనంతా ఆయన చేయరు. విజయ్, బిజీగా ఉన్నావా? డిస్టర్బ్ చేశానా? లేదు డాడీ. చిన్ని ఏం చేస్తోంది? పైన గదిలో మ్యూజిక్ వింటోంది. చెప్పండి, మమ్మీ ఎలా ఉంది? She fine. Padma, Aruna ఎలా ఉన్నారు? నేను వాళ్లతో మాట్లాడి చాలా రోజులైంది. వాళ్ళ సంసారాలు, వాళ్ళ పిల్లలతో వారంతా బిజీ విజయ్. ఆయన సందేహంగా ఆగారు. చెప్పండి డాడీ, ఏం కావాలి? నేను లంచ్కి నీ దగ్గరికి వద్దామని అనుకుంటున్నాను. రండి డాడీ, what a surprise. నేను కూడా సర్ప్రైజ్ మీకు ఇస్తున్నా. మణమ్మకి జ్వరంగా ఉంది, నేనే వంట చేస్తున్నాను. అరెరే, నాకు తెలియదు. పోన్లే, నేనే నిన్ను నాతో మా క్లబ్కు తీసుకువెళ్తాను. వద్దు డాడీ, ఇంటి భోజనమే బాగుంటుంది. మీకిష్టం అయిన వంకాయ కారం పెట్టిన కూర, ఆనియన్ సాంబారు నేను చేస్తానుగా. అది కాదు విజయ్. రండి డాడీ, చిన్ని కూడా ఉంటుంది. మీ దగ్గరికి వెళదామని నిన్ననే అడిగింది. మమ్మీని కూడా తీసుకురండి. క్యాప్సికమ్స్ ఉన్నాయి, వాటితో ఆవిడికి బజ్జీలు వేస్తానని చెప్పండి. లేదు విజయ్, ఆవిడ రాదు, నేను ఒక్కడినే వస్తున్నాను. నేను వస్తున్నట్టు ఆవిడికి చెప్పలేదు. అదేమిటి? నేను నీతో పర్సనల్గా ఒక విషయం మాట్లాడాలి విజయ్. ఏమిటి చెప్పండి. ఇలా ఫోన్లో మాట్లాడేది కాదు, వెరీ పర్సనల్, స్వయంగా మాట్లాడాలి. లంచ్కి వస్తున్నాను. ఆయన ఫోన్ పెట్టేశారు. విజయ్ ఫోన్ పెట్టేసి ఒక్క నిమిషం అలాగే ఉండిపోయాడు. ఏమిటి అంత ముఖ్యమైనది? విజయ్ మనసులో సంకోచం మెదిలింది. ఆయన తప్పకుండా ఆవిడ మీద ఏదో చెబుతారు. తను ఆవిడతో చెప్పకపోయినా ఎప్పుడో కోపంలో పోట్లాట వచ్చినప్పుడు నేను విజయ్కి చెప్పాను అనేస్తారు. దానితో ఆవిడ ఆయనతో కంటే ఫోన్ చేసో ఆఫీస్కి వచ్చో, విజయ్ నువ్వు నన్ను మోసం చేస్తావా అంటూ తన మీద యుద్ధం ప్రకటిస్తుంది. తప్పదు మరి అనుకున్నాడు. శంకర్రావు గారు వచ్చే టైం అయింది. విజయ్ టేబుల్ మీద అన్నీ సర్దుతుంటే సుమన మెట్ల మీద నుంచి ఉరుకుతున్నట్లు దిగి పరిగెత్తుకు వచ్చింది. డాడీ, నీకు అశుభవార్త. ఏమిటది? మా బోనా కూడా లంచ్కు వస్తోంది. గుడ్, రాని. అది అశుభవార్త ఎలా అవుతుంది? ఎందుకంటే నీ చేతి వంట దానికి చాలా ఇష్టం. ఇందాక ఫోన్ చేసింది, ఇట్లా మా డాడీ లంచ్కి మా ఇంటికి వస్తున్నారని చెప్పాను. విజయ్ నవ్వాడు. చిన్ని, ఇంత పెద్ద అయిన తర్వాత కూడా ఇంకా తాతగారు అనకుండా డాడాడీ అంటావేమిటి? ప్లేట్స్ పెడుతూ అన్నాడు.
తాతగారు అబ్బా అలా అంటే నాకు ఆయన వేరే గ్రహవాసిలా ఉంటారు. ఇందులో తప్పేం ఉంది? మా డాడీకి డాడీని నేను క్లుప్తంగా డాడాడీ అంటున్నాను. మా బోనా కూడా అది బాగుందని అంటోంది. నీకు ఈ మధ్య మీ బోనా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైపోతోంది. సుమన డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి తండ్రి చేతిలో గ్లాసులు అందుకుని తను పెడుతూ రహస్యంగా, ఇన్ఫ్లుయెన్స్ కాదు మై తండ్రి, అదంటే నాకు భయం పట్టుకుంది. దేనికి? అదే చెప్పానుగా, మన ఇంటికి ఏదో సాకుతో వచ్చి తిష్ట వేస్తానంటోంది. మన ఇంటికి అంటే వాళ్ళ మమ్మీ కూడా ఏం అనదు. బోనా వస్తే నీకు సంతోషమే కదా, కబుర్లు అల్లరి, చాలా సందడి. నిజమే, కానీ ఈ మధ్య అది నాకు తలనొప్పి తెచ్చిపెట్టింది డాడీ, తల పట్టుకుంటూ అంది సుమన. తలనొప్పా? ఏమిటది? మర్చిపోయావా? చెప్పానుగా. చెప్పావా? ఏమిటది? అతను గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సుమన నుదురు కొట్టుకుంది. అబ్బా డాడీ, నువ్వు ఓల్డ్ మ్యాన్ అయిపోతున్నావు, మరుపు వచ్చేస్తోంది. నిజమే సుమా, అంగీకరించాడు అతను. అల్మారా తెరిచి స్పూన్స్ తీస్తున్నాడు. సుమన వెళ్ళి విసురుగా వాటిని లాక్కుంది. అసలు నువ్వెందుకు ఇంత పని చేస్తున్నావు? మీ డాడీ చేత చేయించవచ్చుగా, ఎందుకు అంత శ్రమ పడుతున్నావు? అరిచింది. శ్రమ? నాకేం శ్రమ? వ్యాపారం డెవలప్మెంట్ గురించి ఏవో ప్లాన్స్ ఆలోచిస్తూనే ఉంటాను. చేతులు పనిచేస్తాయి, చెవులేమో నేను ఏం చేస్తున్నానా అని ఆలకిస్తూ ఉంటాయి. సవ్యసాచివి అంటే నువ్వేనా డాడీ? కాదు, నా చెవులు నీ మీద సిఐడి పని ఎప్పుడూ చేయవు. సరే, మా బోనా వస్తోంది, జాగ్రత్త డాడీ. దాని బుర్రలో చాలా ఆలోచనలు ఉన్నాయి. నీ వంట బాగుంది అంటూ 10 సార్లు నీకు thanks చెబుతుంది. సాయం చేస్తాను అంకులంటూ వద్దన్నా వంటింట్లోకి వస్తుంది. నువ్వు రానేయకు మరి. నేను ఆపగలిగితే నిన్నెందుకు రిక్వెస్ట్ చేస్తాను? అడుగో డాడాడీ వచ్చేశాడు. సుమన ఎదురు పరిగెత్తింది. సింక్ దగ్గర చేతులు కడుక్కుంటున్న విజయ్ నాప్కిన్ తీసుకుని చేతులు తుడుచుకుంటూ వచ్చాడు. Welcome home daddy, చిరునవ్వుతో అన్నాడు. అప్పటికే డాడాడీ అంటూ ఆయన్ని పట్టుకున్న సుమన హఠాత్తుగా ఆగిపోయింది. కారు వెనక డోరు తెరుచుకుని బోనా దిగుతోంది. బోనా ఆశ్చర్యంగా చూసి అంది. అవునే సుమన, నువ్వు మీ డాడాడీ లంచ్కి వస్తున్నారని చెప్పావుగా. నేను డాడీకి ఫోన్ చేసి సుమన నన్ను పిలిచింది, నన్ను కూడా మీతో తీసుకువెళ్తారా అని అడిగాను. ఆయన వచ్చి నన్ను తీసుకువచ్చారు. హాయ్ అంకుల్, మీరే వంట చేస్తున్నారని సుమ్మి చెప్పింది. నాకు అప్పుడే నోరు ఊరిపోతోంది. You are best cook uncle. Summi చాలా అదృష్టవంతురాలు, మీలాంటి డాడీ దొరికారు. విజయ్ దగ్గరికి వెళ్ళిపోయి ఎదురుగా నిలబడుతూ అంది.
విజయ్ చిరునవ్వుతో చూస్తున్నాడు. బోనా షిఫాన్ చీర కట్టుకుని మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంది. జుట్టు మెలితిప్పి ముడివేసింది. పువ్వులు పెట్టుకుంది. ఒక్క మాటలో చెప్పాలంటే తనకి ఉన్న వయసు కంటే ఎక్కువగా కనిపించడానికి శ్రద్ధ తీసుకుందని తెలిసిపోతోంది. ఏమిటి పగటి వేషం అంది సుమన. లేదు, మహాలక్ష్మిలా ఉంది అన్నారు శంకర్రావు గారు. డాడాడీ ఓకే, మీరు మీ అబ్బాయి మాట్లాడుకోండి, నేను నా ఫ్రెండ్ కబుర్లు చెప్పుకుంటాం. నో, లంచ్ ఫస్ట్, నువ్వు బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు అన్నాడు Vijay. Yes, I am also very hungry పొట్ట మీద చేయి పెట్టుకుంటూ అంది బోనా. రండి డాడీ, లంచ్ తిని తర్వాత మాట్లాడుకోవచ్చు ఆదరంగా తండ్రిని పిలిచాడు విజయ్. భోజనాల దగ్గర సందడే సందడి, జోక్స్, నవ్వులు. అబ్బా, ఇంత కడుపు నిండా తిని ఇంత హాయిగా నవ్వి ఎన్నాళ్ళయింది. విజయ్, నీ చేతి వంట ఎప్పుడు తిన్నా క్రితంసారి కంటే చాలా బాగుంది అనిపిస్తుంది అన్నారు శంకర్రావు గారు. విజయ్ ప్లేట్స్ తీయబోతుంటే అంకుల్ నేను మీకు సాయం చేయనా అంటూ వచ్చింది బోనా. విజయ్ కూతురు వైపు చిరునవ్వుతో చూశాడు. సుమన వెంటనే విజయ్ భుజాలు పట్టి డ్రాయింగ్ రూమ్ వైపు నెట్టింది. అక్కడ మీ డాడీ నీ కోసం వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళు అంది. అవును కదూ అంటూ విజయ్ వెళ్ళిపోయాడు. సుమన టేబుల్ ఎక్కి కూర్చుని, నిద్దర్లో నా చెయ్యి నొప్పి పుట్టిందే బోనా, అన్నం కూడా సరిగ్గా తినలేకపోయాను అంది. నువ్వు అలా కూర్చుని కబుర్లు చెప్పు, నేను క్లీన్ చేస్తాను. అబ్బా, అంకుల్ వంకాయ కూర సాంబారు ఎంత బాగా చేశారే, ఏం మీ ఇంట్లో వంట మనిషి చేయడా? అతను చేస్తాడు, కానీ మా డాడీ చెయ్యనివ్వడు. ఆయనకి షుగరు బీపీ కదా, పథ్యం వంటలు చేయమంటారు. మాకు ఎప్పుడో ఆ రోగాలు వస్తాయని ఎప్పటి నుంచి చప్పిడి తిండి తినమంటారు. మా ఇల్లు ఒక నరకం అనుకో. మీ మమ్మీ చేయవచ్చు కదా. మా మమ్మీకి అస్సలు వంటే రాదు. ఆవిడ పుట్టింట్లో వంట చేయలేదట, ఇప్పుడు నేర్చుకోవచ్చుగా. ఆవిడ నాకు రాదు అంటుంది, నువ్వు నేర్చుకోనాల్సింది. ప్లేట్లు కడుగుతున్న బోనా ముఖంలో 1000 వోల్ట్ల బల్బు వెలిగినంతగా కాంతివంతం అయిందది. ఎంత మంచి ఐడియా ఇచ్చావే, నేను మీ డాడీ దగ్గర నేర్చుకుంటాను. Very good idea. Sumana తల పట్టుకుంది. పని అయిపోయింది, మనం కూడా డ్రాయింగ్ రూమ్లో కూర్చుందాం రా బోనా సుమనని పిలిచింది. ఊహు, నా గదిలోకి పోదాం, కొత్త ఆల్బమ్స్ తెచ్చాను విందువుగాని. సుమన చేయి పట్టి లాక్కెళ్ళింది. వంట ఇల్లు క్లీన్ చేసేసాను అంకుల్ బోనా హాల్ నుంచి వెళుతూ విజయ్ వైపు చూస్తూ చెబుతుంటే సుమన బోనా తలని బలంగా తన వైపు తిప్పేసింది. పిల్లలిద్దరూ పైకి వెళ్ళిపోయారు. శంకర్రావు గారు ఇల్లును కలయి చూస్తూ, ఈ ఇంట్లో అడుగు పెడుతుంటే మామయ్య గారు అని ఉమ ఎక్కడి నుంచో వస్తున్నట్టే ఉంటుంది నాకు అన్నారు. అలంకరణ కాస్త కూడా మారలేదు. ఉమ పెట్టిన వస్తువులకి కాస్త కూడా స్థానచలనం లేదు. ఉమ ప్రసక్తి రాగానే విజయ్ ముఖంలో విషాద వీచికలు ముసరబోయి అంతలోనే మాయం అయ్యాయి. విజయ్ పిల్లో తెచ్చి తండ్రి వెనక ఆనించాడు. రిలాక్స్ అవుతున్నాను. ఇక్కడికి వస్తే అసలు ఇదే నా ఇల్లు, మీ మమ్మీ ఉండే ఇల్లు పరాయిది అనిపిస్తుంది. నేనెప్పుడో మిమ్మల్ని నా దగ్గరికి వచ్చి ఉండమని అడిగాను. మమ్మీ లైఫ్ స్టైల్ తెలుసుగా, ఆ గందరగోళంలో నీ లైఫ్ డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు విజయ్. నేను నీతో ఒక ముఖ్య విషయం చెప్పడానికి వచ్చాను. చెప్పండి డాడీ. అది నీకు కాస్త బాధ కలిగించవచ్చు, అయినా నా బాధ్యత నేను నెరవేర్చక తప్పదు. చెప్పండి, ఏమిటంత ముఖ్యమైన విషయం? వెనక్కి ఆనుకుని కూర్చున్న విజయ్ ముందుకు వంగి అడిగాడు. డాడీ, మీరేనా ఇలా మాట్లాడుతోంది? నేను ఆ అన్నమ్మగారి దగ్గరికి చిన్నీని తీసుకువెళ్ళాలా? విజయ్ సోఫాలో నుంచి లేచాడు. అతని ముఖం బాధతో ఆవేశంతో కమిలినట్టుగా అయింది. విజయ్, కూర్చో, ఒక్క నిమిషం నేను చెప్పేది శాంతం విను. ఆయన కొడుకు చేయి పట్టుకుని బలవంతంగా సోఫాలో కూర్చోబెడుతూ అన్నారు. మీరు ఇంకేదైనా చెప్పండి డాడీ. అతను బాధని ఆవేశాన్ని దిగమింగుతున్నట్టు గుండెల మీద చేయి వేసుకున్నాడు. విజయ్, నువ్వు ఒక్క క్షణం ఆవేశం ఆపుకుని నా మాట గురించి ఆలోచించు. అవసరం లేదు డాడీ, అసలు ఆ ప్రసక్తే నేను వినదలుచుకోలేదు. విజయ్, కొంచెంసేపు నీ ఇష్టాయిష్టాలు అవతల పెట్టు. ఉమ గురించి ఆలోచించు. ఉమ తన తల్లికి చిన్నీని చూపించాలని ఎంత తాపత్రయపడింది. అదే నేను నీకు గుర్తు చేయబోతున్నాను. కానీ ఆవిడ విన్నదా? ఉమ బాధ చూసి కనికరించిందా? ఇప్పుడు నేనెందుకు వినాలి? వినాలి విజయ్, నీకోసం కాదు, ఉమ కోసం. ఉమ ఇప్పుడు ఉంటే కాదని అనేదా? అతను జవాబు చెప్పలేనట్టు ముఖం తిప్పేసుకున్నాడు. అప్పటి ఆ అన్నమ్మ వేరు, ఆవిడ వయసు, పట్టుదల, కోపం, ఆ పరిస్థితులు వేరు. ఉమ పోయిన దుఃఖంలో ఆమె మనసు నిత్యాగ్నిహోత్రంగా మారింది. ఉమలా ఉన్న చిన్నీని చూస్తే ఆవిడ మనసుకు కొంతైనా శాంతి దొరుకుతుంది. ఆవిడ చేసిన తప్పు ఆవిడ అర్థం చేసుకుంది. ఆవిడ దుఃఖం రెట్టింపు అయింది. అజ్ఞానంతో ఆవిడ చేసుకున్న స్వయంకృతానికి ఇన్నేళ్లు భయంకరమైన శిక్ష అనుభవించింది. ఆవిడని ఈసడించి తిరస్కరించి మనం ఆ శిక్షని ఇంకా పొడిగించకూడదు. విజయ్ మాట్లాడలేదు. అతని చూపులు కిటికీలో నుంచి బయటికి తదేకంగా చూస్తున్నాయి. స్వర్గధామంగా ఉండాల్సినవి ఉమకి తనకి ఎన్ని రాత్రులు అశాంతిమయం అయ్యాయి. అప్పుడు తమ ఆనందాన్ని పూర్తిగా అనుభవించనీయలేదు. ఆవిడని క్షమించాలా? తన వల్ల సాధ్యం కాదని అంటే వీరెవ్వరూ వినిపించుకోరేం? ఉమ అంటే నీకు గౌరవం ఉందా లేదా? శంకర్రావు గారు కొడుకును సూటిగా ప్రశ్నించారు.
అదేం ప్రశ్న డాడీ అనాలనుకున్నాడు. కానీ పెదవులు కదలలేదు. విజయ్, ఉమ ఆత్మశాంతి కోసమైనా నువ్వీ పని చేయాలి. ఉమ ఆత్మశాంతి అని అంటున్నారు మీరు. చిన్ని ఆవిడను చూసి భయపడిపోయింది. అస్సలు రాదు. నువ్వు నచ్చజెబితే తప్పక వెళుతుంది. నేను చెప్పను డాడీ. ఇంతలో పైనుంచి చిన్ని, బోనా దిగివచ్చారు. డాడీ, కొత్త మ్యూజిక్ ఆల్బమ్ రిలీజ్ అయిందట, వెళ్ళి తెచ్చుకుంటాం అంది. ఓకే అన్నాడు విజయ్. చిన్ని దగ్గరకు వచ్చింది. అతను జేబులో వాలెట్ తీసి ఇచ్చాడు. చిన్ని కావాల్సిన పైకం తీసుకుని వాలెట్ తిరిగి అతని జోబులో పెట్టేసింది. ఏమిటి చిన్నపిల్లలా డాడీని డబ్బులు అడుగుతున్నావు, నీకు పాకెట్ మనీ లేదా అన్నారు శంకర్రావు గారు. నాకెందుకు, ఎప్పుడు కావాలంటే అప్పుడు డాడీ పాకెట్టే నాది అంది. బాయ్ డాడీ అంది చిన్ని. బాయ్ తాతగారు, నా కోసం మీరు కూర్చోకండి, నన్ను అంకుల్ మా ఇంటి దగ్గర దింపుతారు అంది బోనా. వాళ్ళు వెళ్ళిపోయారు. విజయ్, నా మాట విను, ఒక్క 10 నిమిషాలు సుమనని అన్నమ్మగారి దగ్గరకు తీసుకువెళ్ళు. నా మాట కాదనవద్దు. నేనెప్పుడూ ఏ విషయంలోనూ నిన్నింత బలవంతం చేయలేదు. ఆవిడ దుఃఖం చూస్తుంటే పట్టుదలకి ఆవేశాలకి ఇది సమయం కాదనిపించింది. ఉమా ఆత్మే కాదు, ఈవిడ ఆత్మ కూడా శాంతింపజేసిన వాడు అవుతావు. డాడీ టీ తాగుతారా అడిగాడు. ఓకే ఇవ్వు. విజయ్ లేచి వంట ఇంట్లోకి వెళ్ళాడు. విజయ్ చదువు కోసం విశాఖలో రూమ్ తీసుకుని ఉండడంతో అతనికి వంట బాగా చిన్నప్పుడే అలవాటు అయిపోయింది. కన్న తల్లి కాకపోవటం వల్లనేమో తన పనులు తాను పొందికగా చకచకా చేసుకోవడం, ఎదుటివారి మీద దేనికి ఆధారపడకపోవడం అభ్యాసం అయింది. అందరితో కలిసిపోయి అరమరికలు లేకుండా ఉంటాడు. కానీ తన విషయాల్లో ఎవ్వరినీ కల్పించుకోనీయడు. పరీక్షలకు చదువుకునేటప్పుడు స్నేహితుల్ని కానీ, ఇప్పుడు వ్యాపారంగా పనిలో ఉన్నప్పుడు చివరికి తనని కూడా అతని టైం డిస్టర్బ్ చేయనీయడు.
అతని స్వభావంలాగానే అతని పనితీరు కూడా డిసిప్లిన్, అతని ప్రవర్తన కానీ, అతని పని మీద అతనికి ఉన్న ఏకాగ్రత కానీ ఎవ్వరూ వంక పెట్టలేనిది. అందరితో కలిసి ఉన్న అతనిలో ఏదో ఒంటరితనం. సెలవులకు వచ్చినప్పుడు డబ్బు ఇంకా కావాలా నాన్న అంటే వద్దు, ఇచ్చింది చాలు అనేసేవాడు. ఎప్పుడూ ఇంకా కావాలి అని ఒక్క రోజును కూడా కోరేవాడు కాదు. వచ్చినప్పుడు ఎంత నిశ్శబ్దంగా వచ్చేవాడో వెళ్ళేటప్పుడు కూడా అలాగే వెళ్ళిపోయేవాడు. తన ఉనికిని ఎవ్వరికీ ఇబ్బంది కలిగించేవాడు కాదు. ఇంజనీరింగ్ కాలేజీలో ప్రొఫెసర్సు తనకు తెలిసిన వాళ్ళు మీ అబ్బాయి చాలా బ్రైట్ అని మెచ్చుకునేవారు. చదువు అయిపోయి వచ్చేసిన తర్వాత ఫారిన్ వెళ్తావా అని అడిగితే అతను చెప్పిన జవాబు విని నిర్విణ్ణుడయ్యాడు. వెళ్ళను డాడీ, లోన్ కోసం అప్లై చేశాను. లోన్ వచ్చింది. 2 కంప్యూటర్స్ కొనుక్కుంటున్నాను. వాటితో చిన్న కోచింగ్ సెంటర్ ప్రారంభిస్తున్నాను అన్నాడు. ఫారిన్ పంపాలని తన కన్న కలలు అక్కడే బూడిదైనాయి. విజయ్ ఇంటి సభ్యులందరితో కలిసి ఉన్న అతనిలో ఏదో ఒంటరితనం తన చుట్టూ ఒక గిరి గీసుకున్నట్లుండేది. రాజీ పెళ్లి సంబంధాలు చూస్తోంది. విజయ్లో సడన్గా కాస్త మార్పు వచ్చింది. ఉత్సాహంగా నవ్వుతూ ఉన్నాడు. మనిషి ఒళ్ళు చేసి నిండుగా ఉన్నాడు. సడన్గా ఒకరోజు ఉమని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నానని చెప్పాడు. ఇంటికి వచ్చి ఆశీర్వదించమనలేదు. అందరికీ చిన్న పార్టీ ఇస్తున్నాం, మీరు మమ్మీ రండి అంటూ పిలిచాడు. రాజీ చాలా గొడవ చేసినా వచ్చింది. ఇల్లు చూసి ఆశ్చర్యపోయారు. చిన్న ఇల్లు అయినా అన్ని వసతులతో ముచ్చటగా ఉంది. ఉమ మాటిమాటికి విజ్జు అని పిలుస్తూ హడావిడిగా ఉంది. విజయ్లో అదే స్థిరత్వం ఉమ తనకి నచ్చింది. ఇన్నాళ్లకి విజయ్ కళ్ళల్లో ఒంటరితనం నీలినీడలు లేకుండా ఆనందం మౌన తరంగాలుగా చూశాడు. ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇంటికి రమ్మంటే రాలేదు. పండగలకు వచ్చేవారు. వాళ్ళ ఇంటికి పిలిచేవారు. ఉమ కూడా ఇంజనీర్. కంప్యూటర్ ఇన్స్టిట్యూషన్ నుంచి సాఫ్ట్వేర్ బిజినెస్ కూడా మొదలైంది. ఇద్దరికీ క్షణం తీరేది కాదు. ఉమ తల్లికి ఈ పెళ్లి ఇష్టం లేదట. ఆవిడ వీళ్ల గుమ్మం ఎక్కలేదు. ఉమ గర్భవతి అయింది. మీ అమ్మ ఇప్పుడు రాకుండా ఎక్కడికి వెళుతుంది? కబురు తెలియగానే రెక్కలు కట్టుకుని వస్తుంది అన్నాడు తను. ఉమ తనతో చాలా చనువుగానే ఉండేది. తన మాటకి ఉమ కళ్ళల్లో నీళ్లు జవాబుగా మారడం చూసి ఆశ్చర్యపోయాడు. అమ్మ మొండిది రాదు అంకుల్. విశాలమ్మ పిన్ని ఎంతగానో చెప్పింది. అసలు నేను ఇంజనీరింగ్ చదవటమే అమ్మకిష్టం లేదు. మెడిసిన్ చదవాలని ఆవిడ ఆలోచన. కానీ ఏం చేయను, నాకు మెడిసిన్ పట్ల ఇంట్రెస్ట్ లేదు. సీటు కూడా రాలేదు. అమ్మ పట్టుదల వదలడం లేదు అంటూ బాధపడింది. బంగారం లాంటి పిల్లని ప్రసవించి కబురు పంపినా ఆవిడ రాలేదు. ఫ్రెండ్స్, యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన మౌన తరంగాలు నవల నుంచి 7వ భాగం విన్నాం కదా. రేపు 8వ భాగం వినేద్దాం. ఫ్రెండ్స్, నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఒక లైక్ ఇస్తారు కదూ, మీరు ఇచ్చే లైకు నా ఛానల్కు ఎంతో సపోర్టింగ్గా నిలుస్తుంది. ఇక ఉంటానండి, సెలవా మరి.